Friends, welcome to Dream Cars Hyderabad. ఈరోజు అయితే మీ ముందుకు మరొక well maintained vehicle Maruti Suzuki Dzire V D I type three vehicle తీసుకొని రావడం జరిగిందండి. ఇది చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉంది వెహికల్. కేవలం ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ అయితే మన ఆఫీస్లో హైదరాబాద్లో Dream Cars Hyderabad అవైలబుల్లో ఉందండి. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలకి అవసరమైతే కర్ణాటక మిత్రులకి మనం ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ అయితే ఢిల్లీ వెహికల్ అండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి అపోలో టైర్లు, సిల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ టైర్లు వచ్చేసి అవి కూడా అపోలో టైర్లే, ఒక సిక్స్టీ పర్సెంటేజ్ అయితే టైర్స్ ఉన్నాయి. ఇక బాడీ లైన్ చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వెహికల్కి అయితే ఎలాంటి ఎక్స్ట్రా వెహికల్కి అయితే పని లేదండి. ఎక్స్టీరియర్ పరంగా వెహికల్ బాగుంది. ఓనర్ ఫస్ట్ ఓనరే. వెహికల్ అయితే డీజిల్లో ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుంది. చూసుకోవచ్చండి. మీకు స్లోగా చూపెడుతున్నాను వెహికల్ని. మీ సమయం వృధా చేయకుండా తక్కువ మినిట్స్లో, తక్కువ నిమిషాలలో సబ్జెక్ట్ చెప్పేసి వెహికల్ గురించి క్లోజ్ చేసేస్తాను. ఎందుకంటే మన ఆఫీస్ అయితే హైదరాబాద్లో ఉంది. ఎవరైనా లైవ్లో వచ్చి వెహికల్ చెక్ చేసుకోవచ్చు, ఇన్స్పెక్షన్ చేయొచ్చు, టెస్ట్ డ్రైవ్ చేయొచ్చు. వెహికల్ అనేది మేము చెప్పినట్టే ఉంటేనే వెహికల్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అయితే left side view, left side బ్రహ్మాండంగా ఉంది. హెడ్ లైట్ ఒకటి చిన్నగా అది బఫరింగ్ చెప్తే సరిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మన ఆఫీస్ వ్యూ కూడా చూడవచ్చు. మన ఆఫీస్లో అయితే ప్రజెంట్ అయితే బయట కూడా ఓ మూడు వెహికల్స్ ఉన్నాయి. మనకు లోపల ఒక ఏడు వెహికల్స్ ఉన్నాయి. ఇంకా వస్తున్నాయి వెహికల్స్. కొంచెం మనం అయితే ఇక్కడ చిన్న చిన్న సెటప్ ఉంది కాబట్టి అందుకే మన వెహికల్ అన్ని ఎక్కువ తేలేదు ఇక్కడికి. టూ త్రీ డేస్లో మొత్తం మీకు ఫుల్ సర్వీస్కి రెడీ అయిపోతుంది మన ఆఫీస్. ఇంకా మీకు పార్క్ అండ్ సేల్ కూడా అవైలబుల్ ఉందండి. ఫ్రీ పార్కింగ్ మరొకసారి చెప్తున్నాను. ఏదైనా వెహికల్ మీది డీల్ చేస్తేనే మనం కొన్న వాళ్ళ దగ్గర నుంచి, అమ్మిన వాళ్ళ దగ్గర నుంచి తక్కువ కమిషన్ అయితే తీసుకొని మీ వెహికల్ అయితే డైరెక్ట్ బయర్ టు సెల్లర్ మనం అయితే డీల్ చేయడం జరుగుతుందండి. ఇంకా ఈ వెహికల్ ఇంటీరియర్ చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది. Rexine seat covers, only driver side seat cover అనేది చిన్నగా డ్యామేజ్ ఉంది. రూఫ్ లైన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇది లేటెస్ట్ మోడల్ కాబట్టి, సెవెంటీన్ మోడల్ కాబట్టి మనకు సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఎక్స్ట్రా మ్యూజిక్ ప్లేయర్ చూసుకున్నట్టయితే ఒక పదిహేను వేల రూపాయల వర్త్ ఉన్న మ్యూజిక్ ప్లేయర్ అయితే ఓనర్ వాళ్ళు వేయించుకోవడం జరిగిందండి. స్టీరింగ్ కంట్రోలర్స్ వర్కింగ్లో ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే గేర్ షిఫ్టింగ్ బ్రహ్మాండంగా ఉంది. క్లచ్ ఫంక్షన్ ఓకే ఉంది, స్టీరింగ్ ఫంక్షన్ ఓకే ఉంది, సస్పెన్షన్ ఓకే ఉంది. ఓవరాల్గా వెహికల్ అయితే మీకు జీరో వర్క్ నీడ్ అండి. ఎవరైనా కూడా వెహికల్ వచ్చినారంటే, వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసినారంటే డైరెక్ట్ తీసుకొని వెళ్ళే విధంగా ఉంటుంది వెహికల్. ఓకే ఫ్రెండ్స్, మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో సాగర్ రోడ్లో ఉంటుంది. సాగర్ రోడ్, సాగర్ కాంప్లెక్స్. మనకు దగ్గరలో వచ్చేసి బృంగి హాస్పిటల్ ఉంటుంది, కృష్ణవేణి కాలేజ్ ఉంటుంది, జూనియర్ కాలేజ్. మీకు ఎవరికైనా అడ్రస్ కన్ఫ్యూజ్ ఉన్నా కూడా మనం అయితే వాట్సాప్లో లొకేషన్ షేర్ చేయడం జరుగుతుంది. దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది, మంచి ఫేమస్ టెంపుల్ దగ్గరలోనే. ఓకే ఫ్రెండ్స్, మీ కూడా ఎవరైనా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా వెహికల్ మీ తీసుకొచ్చి ఇక్కడ పార్క్ చేసి సేల్ చేసుకోవచ్చు. మరొకసారి చెప్తున్నాను, తక్కువ కమిషన్లో మీదైతే డీల్ అయితే మనం క్లోజ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. దీని ప్రైస్ విషయానికి వస్తే నాలుగు లక్షల రూపాయలు అయితే చెప్పడం జరుగుతున్నది. మీరు లైవ్లో వచ్చి డిస్కషన్ చేస్తే మీకైతే లిటిల్ బిట్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో అయితే రెండు నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లకైతే వాట్సాప్లో కానీ నార్మల్గా కానీ మీరైతే సంప్రదించవచ్చు. మరొకసారి చెప్తున్నాను, మనదైతే Dream Cars Hyderabad. మీరు స్కాన్ చేసినా కూడా మనదైతే యూట్యూబ్ అయితే యాక్సెస్ వస్తుంది. మన యూట్యూబ్లో గ్రూప్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి యూట్యూబ్ సంబంధించి. అందులో ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే కమ్యూనిటీలో మనం పోస్ట్ చేయడం జరిగింది. మరొకసారి కూడా ఈరోజు పోస్ట్ చేయడం జరుగుతుంది. అందులో స్కానర్ క్యూఆర్లో ఎంటర్ చేసినారంటే మీరు డైరెక్ట్ మన గ్రూప్లోకి వచ్చేస్తారు. ఇంకా మీకైతే అదర్ స్టేట్ వెహికల్స్ అయినా లోకల్ వెహికల్స్ అయినా మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అయితే మీ ముందుకు యూజ్డ్ వెహికల్ అయినా కూడా ఆల్మోస్ట్ కొత్త వెహికల్లా ఉండేలా తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తుంటాం. మీరైతే మీ యొక్క ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ అదే విధంగా ఉండాలని, అదేవిధంగా మన సర్వీస్ కూడా అదే విధంగా ఉంటుందని చెప్తూ thank you, నమస్తే. సదా మీ సేవలో Dream Cars Hyderabad.